హాయ్ అండి, welcome to awesome creators. ఈరోజు చాలామంది ఏంటంటే దోశలు వేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓసారి గట్టిగా వస్తాయి, ఓసారి మెత్తగా వస్తాయి, ఓసారి విరిగిపోతూ ఉంటాయి. అయితే పక్కా కొలతలతో నేను ఈరోజు దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఒక పప్పు మినపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి అండి. నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. సాధారణంగా దోశకి రేషన్ బియ్యం వాడుతూ ఉంటాం కదండి. అయితే నేను రేషన్ బియ్యంతో పాటు ఉప్పుడు బియ్యం కూడా ఒక గ్లాస్ వేస్తున్నాను. ఉప్పుడు బియ్యం మనకి షాప్లో దొరుకుతూ ఉంటాయి. ఎక్కువగా ఉప్పుడు బియ్యంతో ఇడ్లీలు కూడా పెడుతూ ఉంటారు ఆంధ్ర వైపు. చాలా చాలా బాగుంటాయండి, మెత్తగా. రవ్వ ఇడ్లీ కాకుండా ఉప్పుడు బియ్యం ఇడ్లీ అన్నమాట. అయితే ఈ ఉప్పుడు బియ్యాన్ని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. మెయిన్ మనకు దోశలకి రేషన్ బియ్యం ఎక్కువ వాడుతూ ఉంటామండి. అయితే ఈ రేషన్ బియ్యం వాడడం వల్ల ఏంటంటే దోశలు చాలా మెత్తగా మృదువుగా వస్తూ ఉంటాయి. అయితే నేను రేషన్ బియ్యం ఒక 1.5 గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు ఉప్పుడు బియ్యము, అలాగే 1.5 గ్లాసు రేషన్ బియ్యము, ఇలాగా అన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వీటితో పాటుగా ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేయాలండి. ఎక్కువ వేసుకోవద్దు. ఒక్క హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తే ఇంకా స్మూత్గా మనకి దోశలు బాగా వస్తాయన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి నేను ఒక హాఫ్ టీ స్పూను మెంతులు కూడా వేశాను. అయితే ఇప్పుడు మనం వేసినటువంటి వాటన్నింటినీ బాగా కడిగేసుకొని శుభ్రంగా ఒక 2-3 చెంబులు నీళ్లు పోసి బాగా మునిగేలాగా పెట్టేసుకోవాలి. ఈ బియ్యం మనకి దాదాపుగా ఒక 4-5 గంటలు బాగా నానాలండి. ఎంత బాగా నానితే దోశలు అంత బాగా మెత్తగా వస్తాయన్నమాట. ఈ బియ్యం బాగా నానిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిలో కాస్త పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకొని పెనం మీద దోశ వేసేసుకోవడమే. చూసారా అండి, చక్కగా పిండి ఆల్రెడీ నేను రుబ్బేశాను. చాలా మృదువుగా మెత్తగా వస్తుంది. దానికి తగ్గట్టు మనము వాటర్ తక్కువ పడితే వాటర్ వేసేసుకోవాలి. అయితే ఇప్పుడు దోశ మీకు ఎంత మృదువుగా వస్తుందో ఒక్కసారి నేను వేసి చూపిస్తాను చూడండి. చక్కగా ఫస్ట్ టైం మనం పెనం మీద వేసినప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేస్తే దోశ అంటుకోకుండా బాగా వస్తుంది. చక్కగా ఇలాగ వేసేసుకొని చక్కగా నెరుపుకోవాలి. దోశ వేయడం కూడా ఒక ఆర్టే అండి. చూసారా ఎంత బాగా వేశానో?
హలో ఏమా, సాయంకాలం హోటల్కి వచ్చేసేయ్ ఏమా.
ఇలా పిండి చేసుకున్నారనుకోండి, ఇక హోటల్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. చక్కగా ఇంట్లో ఇలా దోశలు వేసేసుకొని తినేయచ్చు. మినిమం ఒక 5-6 అయితే గ్యారంటీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఇలాగా నేను చెప్పిన సమపాలల్లో దోశ పిండిని తయారు చేసుకొని దాంట్లోకి మసాలా దోశ కావాలంటే మసాలా దోశ, ఆనియన్ దోశ కావాలంటే ఆనియన్ దోశ, అలాగే కారం దోశ కావాలంటే కారం దోశ, మనకి ఎన్ని వెరైటీ దోశలైనా వేసేసుకోవచ్చండి. ఏమంటారు? మరి ఇంకెందుకు ఆలస్యం? అలాగే ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ ఇచ్చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.